హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నల కోసం ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న రైతు భరోసా సంబంధించిన తొలి విడత డబ్బులు అయితే విడుదల అయినాయండి. హామీ ఇచ్చిన విధంగానే మొత్తానికి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా డబ్బులు అయితే వచ్చింది. కాకపోతే కొంతమందికి అయితే వచ్చి కొంతమందికి రాకపోతే చాలామంది అయితే డౌట్ అయితే పడుతున్నారు, మళ్ళీ రైతు భరోసా వస్తుందా లేదని. అసలు మనకైతే ఈరోజు సోమవారం రోజు ఇరవై ఏడో తారీఖున ఎంతమంది రైతన్నల ఖాతాలో డబ్బులు అయితే జమ అయినాయి, అలాగే రేపు మంగళవారం రోజున ఎంతమంది ఖాతాలో డబ్బులు జమ అవుతున్నాయి, అలాగే ఎన్ని ఎకరాలు అయితే వచ్చే అవకాశం అయితే ఉంది అనే విషయాలు మనమైతే ఈరోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. అలాగే ఈసారి వచ్చేసి మన ఎవరైతే కౌలు రైతులు అయితే ఉన్నారో వాళ్ళు కూడా డబ్బులు వచ్చిందా లేదా అని చాలామంది అయితే డౌట్ అయితే పడుతున్నారు. పూర్తి ఇన్ఫర్మేషన్ మనమైతే ఈరోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్కి అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి రైతు భరోసా కానీ ఆసరా పెన్షన్ కానీ ఏ అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్లో నేను వీడియో రూపంలో మీ ముందుకైతే తీసుకొస్తున్నాను. కాబట్టి మన ఛానల్కి అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆలో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి, ఓకేనా? ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. సో ముందుగా చూసుకుంటే మనకైతే నిన్న ఏదైతే మనకి జనవరి ఇరవై ఆరో తారీఖున హామీ ఇచ్చినట్టు విధంగా రైతు భరోసా సంబంధించిన మార్గదర్శకాలు విడుదల చేసి రైతు భరోసా సంబంధించిన డబ్బులు విడుదల చేస్తున్నట్టు సీఎంగా రేవంత్ రెడ్డి గారు మనకైతే నిన్న మీటింగ్లో అయితే చెప్పారు కదా. సో చెప్పినట్టు మనకి ఈరోజు సోమవారం రోజున రైతుల ఖాతాలో వచ్చేసి రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వచ్చిందండి. ఒక్కొక్కరికి అరెకరం ఉన్న వచ్చింది, ఒక్కొక్క ఎకరంన్నర, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు. అసలు ఇలా ఎందుకు వస్తుంది, అలాగే గతంలో చేసినట్టు విధంగా ఈసారి ఎకరాల వారీగా ఎందుకు విడుదల చేయట్లేదని చాలామంది మన రైతన్నలు అయితే అడగడం అయితే జరుగుతుంది. అసలు ఈరోజు ఎంతమందికి అయితే వచ్చింది అని మేము మాట్లాడదాం. సో ఈ రోజున చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి రైతన్నలకి దాదాపు ఏడు లక్షల నుంచి తొమ్మిది లక్షల మంది రైతుల ఖాతాలో డబ్బులు విడుదల చేయడానికి వచ్చేసి మన ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చిందన్న. సో హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న రైతులకైతే ఈ రోజున సోమవారం రోజున ఏడు నుంచి తొమ్మిది లక్షల మందికి అయితే జమ అవుతున్నాయి. అలాగే రేపటి రోజున వచ్చేసి అదేవిధంగా ఏడు నుంచి తొమ్మిది లక్షల మంది రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన నిధులు అనేది విడుదల చేయడానికి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చిందని మనమైతే మన సీఎంగా రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. అలాగే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా మనకైతే అప్డేట్ అయితే ఇచ్చారండి. సో హామీ ఇచ్చిన విధంగానే రైతుల కోసం పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తుంది. అది కూడా కేవలం ఒక పంటకు మాత్రమే అయితే డబ్బులు అయితే వస్తుందండి. గతంలో హామీ ఇచ్చిన విధంగా రెండు పంటలకు అయితే రావట్లేదు, ఒక పంటకు సంబంధించిన డబ్బులు అయితే వస్తుంది. కాబట్టి మీరైతే మీ బ్యాంక్ బ్యాలెన్స్ అయితే చెక్ చేసుకుని ఒకవేళ వచ్చిన రైతులు ఎవరైతే ఉంటారో మీకు డబ్బులు సో వీడియో కింద కామెంట్ అయితే చేయండి. సో రేపటి రోజున రెండు నుంచి మూడు ఎకరాలు కలిగి ఉన్న రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు కూడా అయితే వస్తుంది. కాబట్టి మీకు వస్తే మాత్రం వీడియో కింద కామెంట్ అయితే చేసి మన ఛానల్కి అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. Thank you.